Hello guys, ఈరోజు సింపుల్గా chicken curry కుక్కర్లో ఎలా చేయాలో చూద్దామా? ముందుగా chicken వాష్ చేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను, తర్వాత chicken మసాలా, తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడరు వేసి మిక్స్ చేసుకోండి. నేను ఇంతకుముందు మిక్స్ చేయడం మర్చిపోయాను. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని దా అందులో ఒక four to five tablespoons oil వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టూ మీడియం సైజు ఆనియన్స్ వేసి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఒక టెన్ మినిట్స్ అలా మ్యారినేట్ చేసుకున్న chicken వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక two to three minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నాక ఒక one and half glass water వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా వన్ బాయిల్ వచ్చే వరకు మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వన్ బాయిల్ వచ్చిన తర్వాత ఈ కుక్కర్ని క్లోజ్ చేసేసి ఒక two to three whistles medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. దాని తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మీకు థిక్నెస్ ఎంత కావాలో చూసుకొని మనము ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. అంతే, simple chicken curry ready. Thanks for watching.